ఇన్సూరెన్స్ కూడా చెప్పలేదు, చెప్పలేదు, మర్చిపోయాను.
ఇన్సూరెన్స్ నెక్స్ట్ ఇయర్ దాకా ఉంది.
ఇరవై ఐదు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ SWIFT DZIRE VXi పెట్రోల్ బండి. రెండు వేల ఇరవై రెండో నెలలో తయారైంది. రెండు వేల ఇరవై ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్, ఆరో నెల ఆరో నెల దాకా ఇన్సూరెన్స్ ఉంది.
ఆరో నెల.
బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. కేవలం యాభై వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. గ్రే కలర్ పెట్రోల్ బండి. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న బ ఈ బ బంపర్లకు గీతలు ఉన్నాయి తప్ప అంతకు మించి వేరే మైనస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. మారుతీ SWIFT DZIRE VXi two thousand twenty twenty February manufacturing, twenty twenty June registration, twenty thirty five వరకు జీవితకాలం ఉంటుంది. ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. ఈ బండికి ఈ స్టీల్ది ఏదైతే బంపర్ ఉంటుందో దీని మీద స్టీల్ది ఇట్లా కవర్ వస్తుంది సార్. ఈ కవర్ ఒకటి రిప్లేస్ అయింది, ఊసిపోతుంది, ఇట్లా తాపకింత తాపకింత వెళ్తుంది. ఇది ఒకటి మైనస్ సార్, ఇది ప్లాస్టిక్దే. కాకపోతే ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోర్రి.
మళ్ళీ కావాలంటే కొత్తది కూడా వేసుకోవచ్చు.
లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ రెండు సైడ్లు శశి ఓకే ఉంది, రెండు సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు.
ఫ్రంట్ పట్టి కూడా
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది.
బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
ఓకే, ఇక్కడ చిన్న డెంట్ ఉంది, ఇక్కడ బానట్ చిన్న డెంట్ ఉంది సార్.
ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్, డెంట్ ఉంది. ఓకే. టైర్లు బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి సార్.
టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్.
ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి.
నలభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, Android music system, steering controllers ఉన్నాయి. Four power windows, power steering, manual transmission, petrol బండి, విఎక్స్ఐ బండికి రియర్ ఏసీ కూడా ఉంటుంది.
ఈ డోర్ కూడా ఒరిజినలే సార్.
అక్కడ అన్లాక్ చేస్తే
ఈ డోర్ అయితే ఒరిజినలే.
వెనక డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది.
ఓకే. ఈ సెకండ్ డోర్కి ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉంది సార్. ఈ టైర్లు అయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏ లేవు సార్. అన్ని బ్రిడ్జ్ స్టోన్ ఉన్నాయి టైర్లు. కంపెనీ సీటింగే ఉంది, సీట్ కవర్లే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
బానట్ ఈ ప్లేస్లో ఒక జాగ్రత్త డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఒకటి dickey door original, door replace కాలేదు. కానీ ఇక్కడి నుండి ఇక్కడి వరకు ఈ చిన్న డెంట్ అయింది. అంటే రివర్స్లో నాకు తెలిసి ఏదైనా బండికి ఇది టచ్ అయి ఉండొచ్చు, కానీ బంపర్ మారలేదు. లోపల డిక్కీ లోపల కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు.
డిక్కీ టోటల్ ఒరిజినలే కానీ ఇక్కడ చిన్నగా అయితే డ్యామేజ్ అయింది సార్, దాన్ని మళ్ళీ చేపించారు. డెంటి
డిక్కీ లోపల కూడా చూసుకోరి, డిక్కీ లోపల మొత్తం ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. Dickey glass original, glass original dickey.
Reverse camera ఉంది. సెన్సార్లు ఏమో అట్టిగానే ఉన్నాయి. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు అయితే వేసుకోవాలి సార్. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ అయితే ఏ టైర్ కూడా లేవు.
Original tyre లేదు,
గ్లాసులు కానీ డోర్లు కానీ ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండి.
ఫ్రంట్ గ్లాస్ మారింది.
ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా అంతా ఒరిజినలే ఉంది. జస్ట్ యాభై వేలు అంటే యాభై వేలే తిరిగింది. శివ ఎందుకు ఫోన్ చేస్తుండు చూడు సార్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే, ఇది కావాలంటే కూడా కొత్తది పెట్టుకోవచ్చు. ఇది సిల్వర్ కలర్ది ఉన్నది, ఆ ఫైల్ ఒకటి ఊసిపోతుంది. ఇది రెండు వేల ఇరవై VXi sir. ఇది ఈ బండి ఈ బండి ధర వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆరు వందల దాకా ఇన్సూరెన్స్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. జస్ట్ యాభై వేలు అంటే యాభై వేలే తిరిగింది. పెట్రోల్ బండి సార్ ఇది. ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి కాల్ చేయండి.
ప్రైస్ చెప్పు, ప్రైస్.
ఈ బండి లొకేషన్ వచ్చేసి మా షెడ్లో ఉంది సార్. ఇది Charithya Car Bazar office, ఇది ఆఫీస్లో ఉంది బండి. ఈ బండికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఏది కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్ బండి. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప బండికి ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Okay sir, thank you.
చెప్పురా, ఫోటోలు ఫోటోలు చూసినా.